మహాభారతాన్ని వివరంగా 18 పర్వాలు తెలుసుకున్నాం. కానీ మహాభారతంలో ఉన్న ఒక్కో పాత్ర ఒక్కో లెజెండ్. అందుకే మహాభారతంలో ఉన్న ఒక్కో ముఖ్యమైన పాత్ర కంప్లీట్ హిస్టరీని ఒక్కో ఎపిసోడ్లో తెలుసుకుందాం. ముందుగా భారతంలో అతి తక్కువగా కనిపించిన గొప్ప క్యారెక్టర్లలో ఒకరు, ఇంట్రెస్టింగ్ స్టోరీలో ఒకటి అయిన BARBARIK గురించి తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధాన్ని 3 నిమిషాల్లో ముగించగలిగేంత శక్తి ఉన్న గ్రేట్ వారియర్ BARBARIK. ఈ BARBARIK గురించి మహాభారతంలో చాలా తక్కువగా ఉంటుంది. కానీ వివిధ పురాణాల్లో, కొన్ని ప్రాంతాల చరిత్రల్లో BARBARIK గురించి చాలా వివరాలు ఉన్నాయి. భీముడి మనవడు, ఘటోత్కచుడి కుమారుడు అయిన BARBARIK ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇప్పుడు తెలుసుకుందాం. మహాభారతంలో ఎందరో గొప్ప వీరులున్నారు. వారిలో కొందరి కథలు చాలామందికి తెలియని చరిత్రలుగానే మిగిలిపోయాయి. అలా భారతంలో ఒక అద్భుతమైన వారియర్ BARBARIK. BARBARIK మానవాతీత శక్తులు ఉన్నవాడు. ఇప్పటి భాషలో చెప్పాలంటే అసలు సాధారణమైన మనిషి కాదు, ఒక సూపర్ రోబో లాంటి క్యారెక్టర్. హాలీవుడ్ సినిమా టెర్మినేటర్ అందరూ చూసే ఉంటారు. ఆ టెర్మినేటర్లో ఆర్నాల్డ్ లాంటి వారియర్ BARBARIK. మనిషిలా కనిపించినా భారతంలోనూ పురాణాల్లోనూ చెప్పిన వివరణల ప్రకారం అతను రోబో ఫీచర్స్ ఉన్న వీరుడని చెప్పాలి. మహాభారత కాలంలోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉందని చెప్పేందుకు BARBARIK చరిత్రే గ్రేట్ ఎగ్జాంపుల్. మహాభారతంలో ఈ యోధుడి గురించి తక్కువగానే ఉంటుంది. కురుక్షేత్ర యుద్ధాన్ని నిమిషాల్లో ముగించగల శక్తి ఉన్నవాడు బర్బరీకుడు. బర్బరీకుడి చరిత్ర గురించి స్కాంద పురాణంలో ఉన్న మహేశ్వర ఖండంలో వివరంగా ఉంది. అసలు బర్బరీకుడు ఎవరు? ఒకరోజు పాండవులు శ్రీకృష్ణుడు మాట్లాడుకుంటున్నారు. అప్పుడే భీముడి కొడుకు ఘటోత్కచుడు పాండవులను చూసేందుకు వచ్చాడు. పెళ్లి వయసుకు వచ్చిన ఘటోత్కచుడిని ధర్మరాజు చూసి అతనికి సరైన జోడు చూడాలని అనుకున్నాడు. శ్రీకృష్ణుణ్ణి సలహా అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక స్త్రీ గురించి ధర్మరాజుకి చెప్పాడు. నరకాసుర వధ తర్వాత అతని కుమారుడు భగదత్తుడు ప్రాగ్జ్యోతిషపురాన్ని పరిపాలించాడు. ఆ రాజ్యంలో మురా అనే రాక్షసుడు ఉన్నాడు. అతని కుమార్తె కామ కటాంకట. ఆమెకే మౌర్వి, అహిలావతి అనే పేర్లు కూడా ఉన్నాయి. ఆమె గొప్ప యుద్ధ నైపుణ్యాలు తెలిసిన వీరనారి. రాక్షస జాతికి చెందిన ఆ వీర వనిత ఘటోత్కచుడికి భార్యగా సరిగ్గా సరిపోతుందని కృష్ణుడు చెప్పాడు. పైగా అహిలావతికి శక్తిపీఠాల్లో మహాశక్తి కలిగిన కామాఖ్యాదేవి అనుగ్రహం ఉంది. కామాఖ్యాదేవి అహిలావతికి ఓటమే లేని కత్తి డాలు ప్రసాదించింది. అందువల్ల ఆమెకు అపజయమే లేదని, ఘటోత్కచుడికి మంచి జోడి అవుతుందని శ్రీకృష్ణుడు వివరించాడు. అలా ఘటోత్కచుడు అహిలావతుల వివాహం ఇంద్రప్రస్థంలో ఘనంగా జరిగింది. కొన్నాళ్లకు ఘటోత్కచకు అహిలావతికి కుమారుడు జన్మించాడు. ఘటోత్కచలాగే నల్లని శరీరం, కుండలాంటి తలతో పుట్టాడు. ఘట అంటే కుండ, కుండలాంటి తల కలిగినవాడు కాబట్టి ఘటోత్కచుడికి ఆ పేరు వచ్చింది. తన కుమారుడు కూడా అలాంటి పోలికలతోనే పుట్టాడు. అతనికి బర్బరీక అని ఘటోత్కచుడు పెట్టాడు. చిన్ననాటి నుంచే అతను వీరుడు, అలాగే దూకుడు కూడా ఎక్కువ. ఓసారి బర్బరీక ఘటోత్కచుడు ఇద్దరూ ద్వారకకు వచ్చారు. బర్బరీకకు యుద్ధ విద్యలు నేర్పాలని కృష్ణుణ్ణి ఘటోత్కచుడు కోరాడు. అప్పుడు కృష్ణుడు మహీసాగరం అనే చోట నవదుర్గా ఉపాసన చేయాలని బర్బరీకకు చెప్పాడు. శ్రీకృష్ణుడి మాట ప్రకారం బర్బరీక నవదుర్గా ఉపాసనను గొప్ప నిష్ఠతో చేశాడు. తీవ్రమైన తపస్సు కూడా చేశాడు. పాండవులు వనవాసం చేస్తున్న సమయంలో వారంతా బర్బరీక ఆశ్రమానికి వెళ్ళారు. అయితే తాము వెళ్ళింది బర్బరీక ఆశ్రమం అనే విషయం పాండవులకు తెలియదు. ఆ ఆశ్రమంలో ఉన్న చెరువులో మంచినీటి కోసం భీముడు కాలు పెట్టగానే బర్బరీకుడు అడ్డుపడ్డాడు. వనవాసంలో ఉన్న పాండవులను బర్బరీకుడు గుర్తించలేకపోయాడు. అవి అభిషేకానికి వాడే నీళ్లు అని ముట్టుకోవద్దని బర్బరీకుడు భీముణ్ణి హెచ్చరించాడు. తాత భీముడితో యుద్ధానికి కూడా సిద్ధమైపోయాడు. ఆ తర్వాత ధర్మరాజు వచ్చి ఇతను నీ పితామహుడు భీముడే అని చెప్పగానే బర్బరీక గుర్తించి అతని కాళ్ల మీద పడ్డాడు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పేనని తన తాతపై చెయ్యి ఎత్తినందుకు శిక్షగా ఆత్మార్పణ చేసుకుందామని బర్బరీకుడు సముద్రంలోకి వెళ్ళాడు. అతని నిష్టను మెచ్చుకుని శివుడు అమ్మవారు ప్రత్యక్షమయ్యారు. నీ మరణం శ్రీకృష్ణుడు చేతుల్లో ఉంటుందని బర్బరీకుడికి శివుడు చెప్పాడు. ఆ సమయంలోనే అమ్మవారు బర్బరీకుడికి 3 దివ్య బాణాలను వరంగా ఇచ్చారు. వాటినే త్రిబాణాలు అంటారు. ఆ బాణాల్లో ఒకటి టార్గెట్ని గుర్తిస్తుంది, రెండోది ఆ టార్గెట్లో బర్బరీక మిత్రులను గుర్తిస్తుంది, మూడవ బాణం మిగిలిన శత్రువులందరినీ క్షణాల్లో బూడిద చేస్తుంది. ఇది ఇప్పుడున్న మిసైల్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని గుర్తు చేస్తుంది. మిసైల్స్ కూడా టార్గెట్ని గుర్తించి వెంటపడతాయి. ఆ బాణాలతో బర్బరీకుడు సూపర్ హీరో అయ్యాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు కురుక్షేత్ర యుద్ధం వచ్చింది. బర్బరీకుడు కూడా తన తండ్రి ఘటోత్కచుడితో పాటు యుద్ధానికి వెళ్లేందుకు సిద్ధమయ్యాడు. అప్పుడే బర్బరీక తల్లి ఒక విషయంలో తన కుమారుడి దగ్గర మాట తీసుకుంది. ఏ సైన్యం అయితే బలహీనంగా ఉంటుందో ఆ సైన్యం వైపే నీవు యుద్ధం చెయ్యాలని బర్బరీక తల్లి మాట తీసుకుంది. కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల సైన్యం తక్కువ కాబట్టి వారి వైపు తన కుమారుడు పోరాడాలని బర్బరీక తల్లి ఉద్దేశం. అలా తన 3 శక్తివంతమైన బాణాలు తీసుకుని బర్బరీక యుద్ధానికి బయలుదేరాడు. తన తాతలైన పాండవులను బర్బరీక కలుసుకున్నాడు. కురుక్షేత్ర యుద్ధం సన్నాహాలు జరుగుతున్నాయి. యుద్ధానికి ముందు పాండవులు, వారి వైపు ఉన్న వీరులు, శ్రీకృష్ణుడు యుద్ధ వ్యూహాలు రచిస్తున్నారు. అప్పుడే వారిలో వారికి ఒక చర్చ జరిగింది. కురుక్షేత్ర యుద్ధాన్ని ఎవరెవరు ఎన్ని రోజుల్లో ముగించగలరు అన్నదే ఆ చర్చ.
అందరూ 18 రోజులు, 25 రోజులు, నెల రోజులు, 3 రోజులు ఇలా ఒక్కొక్కరు తమ వీరత్వం గురించి చెప్పారు. కానీ తాను ఒక్క ఘడియలో ఈ యుద్ధాన్ని ముగిస్తానని తన 3 బాణాల శక్తిని బర్బరీకుడు వివరించాడు. యుద్ధంలో బర్బరీక ఉంటే ప్రమాదమని శ్రీకృష్ణుడికి అర్థమైంది. ఎందుకంటే తల్లికిచ్చిన మాట ప్రకారం పాండవుల వైపు యుద్ధం చేస్తే కౌరవులు నాశనమవుతారు. కానీ ఆ తర్వాత తక్కువ సైన్యం ఉన్న కౌరవుల వైపు బర్బరీక వెళ్తాడు. కాబట్టి చివరికి మిగిలిన దుర్యోధనుడి వైపు బర్బరీక వెళ్ళిపోతే అతని బాణాలు పాండవులను నాశనం చేస్తాయి. అంటే బర్బరీక యుద్ధంలో ఉంటే పాండవులు కౌరవులు ఎవరూ బతకరు. అందుకే శ్రీకృష్ణుడు ఒక పథకం వేశాడు. బర్బరీక బస చేసిన చోటికి బ్రాహ్మణ వేషంలో కృష్ణుడు వచ్చాడు. కురుక్షేత్ర యుద్ధానికి నీ బలం సరిపోతుందా? నీ బలాన్ని ఒకసారి చూపించు అని బ్రాహ్మణ వేషంలో ఉన్న కృష్ణుడు అడిగాడు. ఒక పెద్ద చెట్టును చూపించి ఆ చెట్టులో ఒక రంగు ఉన్న ఆకులను మాత్రమే బాణాలతో తుంచమన్నాడు. బర్బరీక తన బాణాలతో కృష్ణుడు చెప్పిన ఆకులను తుంచాడు. ఆ ఆకుల్లో ఒక ఆకుని శ్రీకృష్ణుడు రహస్యంగా తన కాలి కింద కావాలనే తొక్కిపెట్టాడు. అన్ని ఆకులను తుంచిన బర్బరీక బాణం నేరుగా ఆకును తొక్కిన కృష్ణుడి పాదంపైనే దాడి చేయడానికి వచ్చింది. ముందే చెప్పుకున్నట్టు అతని 3 బాణాల్లో ఒకటి టార్గెట్స్ని గుర్తిస్తుంది, రెండవది మిత్రులను గుర్తిస్తుంది, మూడవది మిగిలిన వారిని చంపుతుంది. ఆకులను గురిపెట్టిన బాణం తిన్నగా వచ్చి కృష్ణుడి కాలు చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. మీ కాలి కింద ఆకు ఉందని, మీ కాలు తీయకపోతే మీ మీదే నా బాణం దాడి చేస్తుందని బర్బరీకుడు కృష్ణుడికి చెప్పాడు. బర్బరీక శక్తికి కృష్ణుడే ఆశ్చర్యపోయాడు. ఆ బాణాలతో బర్బరీక కురుక్షేత్ర యుద్ధంలోకి వస్తే ఎవరూ మిగలరని కృష్ణుడికి అర్థమైంది. పైగా బర్బరీకుడు ఎవరినైతే శత్రువులు అనుకుంటాడో వారినే తన బాణాలు శత్రువులుగా గుర్తిస్తాయి. అంటే బర్బరీక కమాండ్ని బట్టే ఆ బాణాలు పనిచేస్తాయి. అందువల్ల ఇది చాలా ప్రమాదం అని గ్రహించాడు బ్రాహ్మణ వేషంలో ఉన్న కృష్ణుడు. వెంటనే బర్బరీకుడిని ఒక భయంకరమైన దానం అడిగాడు. అదేంటంటే బర్బరీకుడు తన తలను తీసి కృష్ణుడికి ఇవ్వాలి. వచ్చిన వారు ఎవరో బర్బరీకకి అర్థమైంది. శివుడు చెప్పినట్టే కృష్ణుడి చేతిలో తన మరణం తప్పదని బర్బరీకకు అర్థమైంది. తల ఇస్తానని బర్బరీక ఒప్పుకున్నాడు. కానీ తన తలకు ప్రాణం ఉండేలా, యుద్ధం మొత్తం చూసేలా వరం ఇమ్మని బర్బరీక కృష్ణుణ్ణి కోరుకున్నాడు. కురుక్షేత్రం ముగిసే వరకు నీ శిరస్సుకి ఆ శక్తి ఉంటుందని కృష్ణుడు వరమిచ్చాడు. బర్బరీక ఆఖరి కోరిక మేరకు కురుక్షేత్రంలో ఒక ఎత్తైన కొండ మీద అతని శక్తివంతమైన 3 బాణాల మీద బర్బరీక తలను ఉంచాడు కృష్ణుడు. బర్బరీక మొత్తం యుద్ధమంతా చూశాడు. యుద్ధం అయ్యాక పాండవులు వారి వీరత్వాల గురించి చర్చించుకుంటున్నారు. తమలో ఎవరు వీరుడో చెప్పాలని ధర్మరాజు కొండ మీద ఉన్న బర్బరీకుని తలను అడిగాడు.
యుద్ధంలో మొత్తం తనకు శివకేశవుల రూపాలే కనిపించాయని, సుదర్శన చక్రమే యుద్ధం చేసిందని, కాళికాదేవి యుద్ధభూమిలో రక్తదాహం తీర్చుకుందని, ఇవన్నీ తాను స్వయంగా చూశానని చెప్తాడు. ఈ యుద్ధ మాయను శ్రీకృష్ణుడి మహిమగా గుర్తించాలని బర్బరీకుడు చెప్పి శాశ్వతంగా సెలవు తీసుకున్నాడు. ఇది మహాభారతంలో సూపర్ హీరో బర్బరీకుడి కథ. బర్బరీకుడి కథ విన్న తర్వాత మనం ఖచ్చితంగా కొన్ని తెలుసుకోవాలి. కృష్ణుడు బర్బరీకుడిని తన తల అడిగాడు. అంటే తలను సెల్ఫ్ డిస్మాంటిల్ చేయమన్నాడు. రోబో టెక్నాలజీలో ఏఐ స్థాయి రోబోలు తమను తాము సెల్ఫ్ డిస్ట్రక్షన్ అలాగే సెల్ఫ్ రిపేర్ చేసుకుంటాయి. ఈ అడ్వాన్స్ టెక్నాలజీ గురించి ఇప్పుడు మనం వింటున్నాం. కానీ మహాభారత కాలానికే బర్బరీక తన శిరస్సుని సెల్ఫ్ డిస్మాంటిల్ చేశాడు. బర్బరీకుడు తన తలను తానే తీసి కృష్ణుడికి ఇస్తాడు. పైగా ఆ తలకు ప్రాణం ఉంటుంది, అంటే రీఛార్జ్ ఉంటుంది. అచ్చం రోబో చేసినట్టే. శరీరం లేకపోయినా తల పనిచేయడం రోబోటిక్ టెక్నాలజీలో మాత్రమే సాధ్యం. అలాగే బర్బరీకుడి 3 బాణాల మీద అతని తలను ఉంచాడు శ్రీకృష్ణుడు. అంటే బర్బరీకుడి తల ఒక డ్రోన్లా పనిచేసింది. కొండ మీద మాత్రమే ఉండి బర్బరీకుడు యుద్ధమంతటినీ చూడలేడు. అందుకే ఒక డ్రోన్లా మారి యుద్ధమంతా చూశాడని అనుకోవాలి. అలాగే బర్బరా అంటే మనిషి కానివాడు అనే అర్థం కూడా ఉంది. ఈ పదం నుంచే ఇంగ్లీష్లో బార్బారిక్ అనే పదం వచ్చింది. బార్బారిక్ అంటే అర్థం క్రూయల్ అని. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా మంచి చెడు రెండూ ఉన్నాయని ఇప్పుడు పెద్ద పెద్ద చర్చలే జరుగుతున్నాయి. మనిషిలా కాకుండా కమాండ్కి తగ్గట్టు స్పందించే ఒక రోబో లాంటి యోధుడు బర్బరీకుడు అని అనుకోవాలి. ఇప్పటికీ బర్బరీకుడిని పూజించే ఆలయాలు కూడా ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది ఖతుశ్యామ్ ఆలయం. ఈ ఆలయం రాజస్థాన్లోని శిఖర్ జిల్లాలో ఉంది. కురుక్షేత్ర యుద్ధం ముగిశాక బర్బరీకుడి తలను ఖతు అనే ప్రాంతంలో పాండవులు ఖననం చేశారని అంటారు. ఇప్పుడు ఈ ప్రాంతంలో చాలా వరకు ఎడారి కనిపిస్తుంది. చాలా కాలం క్రితం ఆవుల మేపే ఓ వ్యక్తికి ఈ ప్రాంతంలో ఏదో విచిత్రంగా కనిపించింది. అందరూ తవ్వి చూస్తే అందులో ఒక మిస్టీరియస్ స్కల్ కనిపించింది. అది మనుషుల పుర్రెలా ఉండదని, ఏదో విచిత్రమైన పదార్థంతో చేసినట్టు ఉంటుందని స్థానికులు కూడా ఎన్నో కథలు చెప్తూ ఉంటారు. ఆ తర్వాత ఆ స్కల్ని ఖతుశ్యామ్గా పూజించడం మొదలుపెట్టారు. ఇప్పటికీ బర్బరీకుడి విగ్రహంలో ఉన్నది ఆ విచిత్రమైన స్కల్ అంటారు. అలా ఆ విచిత్రమైన పుర్రె కోసం తవ్విన గొయ్యినే ఇప్పుడు శ్యామ్ కుండ్గా పిలుస్తున్నారు. మరి మహాభారత కాలం నాటికే రోబోటిక్ టెక్నాలజీ ఉందనడానికి ఈ బర్బరీకుడి కథే గ్రేట్ ఎగ్జాంపుల్ అని అనుకోవచ్చు. ఇలాంటి mysteries మహాభారతంలో ఎన్నో ఉన్నాయి. వాటి గురించి ఒక్కో ఎపిసోడ్లో తెలుసుకుందాం.